కూడా చంద్రబాబు నాయుడు గారు ఎల్లుండి అంటే 9వ తారీఖు ఆళ్లగడ్డలో బహిరంగ సభకి రావడం జరుగుతుందని అందరికీ తెలిసిన విషయమే. కానీ దీనికి సంబంధించిన కొన్ని అంశాలు మాట్లాడాలి, అదేవిధంగా అరేంజ్మెంట్స్ గురించి మాట్లాడాలని చెప్పి కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా అందరికీ చాలా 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 సంతోషంగా ఉంది. ఈ ఉత్సాహాన్ని నిజంగా అంటే చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వచ్చిన తర్వాత, ఆయన జైలు నుంచి బయటికి వచ్చిన తర్వాత మొదటి సభ, రాయలసీమలోనే మొదటి సభ, బహిరంగ సభ ఆళ్లగడ్డలో ఎంచుకున్నందుకు నిజంగంటే అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఒక ప్రెస్టీజియస్ సభ, ఎంతో ఎంతో మంది రాయలసీమలో ఉన్న నాయకులందరూ కూడా ఆళ్లగడ్డ వైపు చూసేలాగా ఈరోజు ఆళ్లగడ్డలో సభ పెట్టాలని నిర్ణయించుకున్నందుకు నిజంగంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఎప్పుడెప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డకు వస్తారు అని చెప్పి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా ఆళ్లగడ్డ, ఇది కేవలం ఆళ్లగడ్డకు సంబంధించిన మీటింగ్ కాదు, ఇది పార్లమెంట్ మీటింగ్, అంటే జిల్లా మీటింగ్. నంద్యాల జిల్లా మొత్తం కూడా కార్యకర్తలు అందరూ కూడా భారీ స్థాయిలో వచ్చి విజయవంతం చేయాల్సిన కార్యక్రమం ఇది. ఆళ్లగడ్డలో ప్రిస్టేజ్ గా ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇది చాలా ప్రిస్టేజ్ గా తీసుకోవడం జరుగుతుంది. మేమందరం కూడా ప్రతి ఒక్క విలేజ్ అంటే ప్రతి ఒక్క గ్రామ లీడర్లు, ప్రతి ఒక్క గ్రామము, మండలం అందరి లీడర్లతో కూడా కూర్చొని మాట్లాడి దాదాపుగా 3 రోజుల నుంచి ఈ చర్చలన్నీ కూడా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క ఊర్లో నుంచి ఎంతమంది జనాలు వస్తే ఈ సభ సక్సెస్ అవుతుందని కూడా మేము మాట్లాడుతున్న టైంలోనే చాలా మంది నాయకులు, కార్యకర్తలు మాకు చెప్పింది ఏంటంటే, స్వచ్ఛందంగా మేము వస్తాము, మీరు ఏం పెట్టినా పెట్టకపోయినా స్వచ్ఛందంగా మేమే రావాలనుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతంకి మళ్ళీ ఈ విధంగా బహిరంగ సభ పెట్టడానికి వస్తున్నారు కాబట్టి తప్పకుండా మేము అందరం కూడా వస్తామని చెప్పి స్వచ్ఛందంగా ప్రజలు, సామాన్య ప్రజలు చెప్తున్నారని ఒక ఇన్ఫర్మేషన్ ఈ రోజు మా లీడర్లందరూ కూడా నాకు ఇవ్వడం జరిగింది. నిజంగానే వాళ్ళందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పరిపాలన చేశారు, ఏ విధంగా ప్రజల్ని చూసుకున్నారు, మనకి లోటు బడ్జెట్ ఉన్నా కూడా మన రాష్ట్రాన్ని ఏ విధంగా ఆదుకున్నారు అనేది ఈ రోజు ప్రజలందరూ కూడా ఆయన విలువ తెలిసి వచ్చింది. జగన్మోహన్
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.